ఆపరేషన్స్ రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం మన హాస్పిటల్లో. ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్లో కొత్త రకం, అంటే ఇప్పుడున్న ఇంతకుముందున్న ఇంప్లాంట్ కంటే బెటర్ ఇంప్లాంట్, అంటే గోల్డెన్ నీ, అంటే బంగారుతో చేసిన మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఓరో కంపెనీ ద్వారా మనం ఫస్ట్ టైం లాంచ్ చేసాం ఇక్కడ. అంటే బంగారు నీ రీప్లేస్మెంట్. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే ఇంతకంటే ముందు చేసిన మోకాళ్ళ మార్పిడి ఈ కీళ్ళు ఏదైతే దొరుకుతున్నాయో దానికంటే ఈ కీలు పేషెంట్కి చాలా స్మూత్గా ఉంటుంది, రియాక్షన్స్ ఉండవు, అలర్జీ ఉండదు, బయోడిగ్రేడబుల్ అంటే బాగా బాడీలో అబ్జార్బ్ అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది. పేషెంట్కి బాగా ఇమ్మీడియట్గా రెండో రోజు బాగా మడవడం, చాపడం, నడవడానికి బాగా కంఫర్ట్ జోన్లో ఉంటుంది. అది ఫస్ట్ టైం ఆంధ్రాలో ఓరో కంపెనీ ద్వారా ఆంధ్రాలో ఫస్ట్ టైం మన కందుకూరి హాస్పిటల్లో ఈరోజు చేశాము. అది మీకు తెలియపరచడానికి ఈరోజు పిలిచాను. ఆ క్లిప్స్ మీకు చూపిస్తాను.
సార్ అది ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఇది అరౌండ్ 1 lakh దాకా అవుతుంది, 1,00,000 రూపాయలు దాకా ఖర్చు అవుతుంది. ఇంప్లాంట్ కాస్టే 1,00,000 రూపాయలు అవుతుంది ఇది పేషెంట్కి. అది
బంగారంతో తయారు చేస్తారు సార్.
బంగారు కోటి.
ఎన్ని సేవలు ఉంటుంది సార్?
మామూలుగా ఏంటంటే టైటానియం ఇంప్లాంట్ వాడతాం. ఇంతకుముందు ఇప్పుడు దాకా వాడింది ఏంటంటే టైటానియం మీద కోబాల్ట్ క్రోమియం లేయర్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కొత్తగా టైటానియం మీద గోల్డ్ వస్తుందన్నమాట మనకు అది. సో ఈ నీ రీప్లేస్మెంట్ ఫస్ట్ టైం ఆంధ్రాలో చేసాం మనము. సో చాలా సక్సెస్ఫుల్గా చేసాం, పేషెంట్ కంఫర్టబుల్గా ఉంది. అది రేపటి నుంచి పేషెంట్ నడిపిస్తాము. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్కి ఏ అలర్జీలు కానీ, ఇంప్లాంట్ అలర్జీస్ కానీ, రిజెక్షన్స్ కానీ ఏముండదు. బాడీలో గోల్డ్ అనేది మన ఒంట్లో ఈజీగా అబ్జర్బ్ అయిపోతుంది, అంటే యాక్సెప్ట్ చేస్తుంది మన ఒళ్ళు గోల్డ్ని. సో అడ్వాంటేజ్తో ఫస్ట్ టైం యూరో కంపెనీ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని మనం ఆంధ్రాలో ఫస్ట్ టైం మనం చేసాం, కందుకూరి హాస్పిటల్లో చేసాం. పేషెంట్ పేరు పోలమ్మ, చెన్నైపాలెం వాస్తపురాలు, Chennai
చెన్నై పట్టపాలెం.
Age sir?
Pattapalem.
Age ఎంత?
పేషెంట్ అరౌండ్ 60 years ఉంటాయి, 60.
రివిజన్స్ కూడా వచ్చేసి మన దగ్గర రెగ్యులర్గా చేస్తూనే ఉన్నారు.